హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ సైట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఓపెన్ సైట్ అండి ఇది, చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి ఉయ్యూరు అండి, ఎగినిపాడు వెళ్ళే రోడ్లో అండి. మొత్తం వచ్చేసి ఎనిమిది వందల పద్దెనిమిది స్క్వేర్ యార్డ్స్ ఉందండి. సౌత్ ఫేస్ రాఘవ ఎస్టేట్స్లో ఉందండి ఇది, ఎగినిపాడు వెళ్ళే రోడ్లో. సైట్ అయితే చూడొచ్చండి. ఎనిమిది వందల పద్దెనిమిది స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. కేవలం ముప్పై ఐదు లక్షలకే వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house associates సంప్రదించండి. అలాగే మరి ఎన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.